విధి తన్మయ్ లోపల మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఒక డాక్టర్ వచ్చి వారితో అంటుంది, మిస్టర్ అండ్ మిసెస్ సింఘానియా మీరిద్దరూ ఇక్కడ నాకు నమ్మబుద్ధి కావడం లేదు. ఆ డాక్టర్ ఎవరో కాదు, ఎవరైతే విధికి డెలివరీ చేసిందో ఆ డాక్టర్. ఆ డాక్టర్ మాటలు విని ఉదిత్ సింగ్ కూడా షాక్ అయ్యి తన్మయ్ మరియు విధి వైపు చూస్తూ ఉంటాడు. విధి ఏదైనా చెప్పేలోపే ఆ డాక్టర్ అంటుంది, మీ ఇద్దరి పిల్లలు ఎలా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్లు అయి ఉంటారు కదా అని అంటుంది. విధి ఆవిడ మాటలకి ఒక అక్వార్డ్ స్మైల్ చేస్తూ అంటుంది, వాళ్ళు బానే ఉన్నారు, thank you మీరు వాళ్ల గురించి అడిగినందుకు. నాకు తెలీదు నేను మీకు ఇంకా గుర్తున్నానా? ఆ డాక్టర్ విధి మాటలకి జవాబు చెప్తూ అంటుంది, మిమ్మల్ని అంత త్వరగా ఎలా మర్చిపోతాం, మీరు మా హాస్పిటల్లో చాలా స్పెషల్, మిస్టర్ సింఘనియాని అంత త్వరగా ఎలా మర్చిపోతాం? అప్పుడే ఉదిత్ సింగ్ అంటాడు, అరే ఇక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ ఎవరైనా చెప్తారా, నాకు ఏం అర్థం కావడం లేదు. అప్పుడే డాక్టర్ అంటుంది, మీకు మిస్టర్ అండ్ మిసెస్ సింఘానియా గురించి తెలీదా, నేను వీళ్ల పిల్లల గురించే మాట్లాడుతున్నాను. అప్పుడు అర్థం అవుతుంది ఉదిత్ సింగ్ కి వాళ్ల మాటలు. అప్పుడు ఆయన తన్మయ్ విధి వైపు చూసి అంటాడు, ఏంటి విషయం మిస్టర్ సింఘానియా, మీరు మీ పెళ్లి పిల్లల గురించి సీక్రెట్గా ఉంచారు, ఇక్కడ ఇండియాలో ఎవరికి తెలీదు. అప్పుడే డాక్టర్ అంటుంది, అరే మీ పెళ్లి విషయం ఎవరికి తెలీదా? ఆవిడ మాటలు విని ఉదిత్ సింగ్ అంటారు, అరే మీరు చిన్నగా మాట్లాడండి, లేదంటే ఎవరైనా వింటారు. అది ఏంటంటే మిస్టర్ సింఘానియా ఇక్కడ పెద్ద బిజినెస్ మాన్ కదా, మరియు వాళ్ల మిస్సెస్ కూడా బిజినెస్ వరల్డ్లో మంచి పేరు సంపాదించుంటుంది. ఒకవేళ అందుకే వాళ్ళు వాళ్ల పెళ్లిని సీక్రెట్గా ఉంచారేమో అని అంటాడు. ఆయన మాటలు విని తన్మయ్ అంటాడు, ఈ మాటలు మన మధ్యే ఉంటే మంచిది, నేను నా శత్రువుల దృష్టిలో నా భార్య పిల్లలు రావాలి అని అనుకోవడం లేదు అని అంటాడు. అప్పుడు మిస్టర్ సింగ్ అంటాడు, don't worry mister Singhania, ఈ విషయాలు మన మధ్య ఉంటాయి, మీరు టెన్షన్ పడకండి. విధి అంటుంది, thank you doctor, మీ వల్లే ఈరోజు నా కూతురు నాతో ఉంది అని అంటుంది. టప్పుడే ఒక అతను ఉదిత్ సింగ్ దగ్గరకి వచ్చి ఆయన చెవిలో ఏదో చెప్తాడు. అది విని ఆయన ముఖంలో టెన్షన్ కనిపిస్తుంది. అది చూసి విధి అంటుంది, ఏమైంది మిస్టర్ సింగ్? అప్పుడు ఆయన అంటాడు, అది ఇప్పుడే ఇక్కడికి ఒక VIP guest వచ్చారు, ఇక్కడేమో ఒక రూమ్ కూడా లేదు ఆయనకి బుక్ చేయడానికి. ఈ విషయం గురించి మీడియా వాళ్లకి తెలిస్తే మాకు చెడ్డ పేరు వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటాడు. తరువాత కొంచెం ఆలోచించి అంటాడు, మీరు కావాలంటే నాకు సాయం చేయొచ్చు. తన్మయ్ అంటాడు, అది ఎలా, మేము ఏం చేయగలం, మేము ఏదైనా చేయగలం చెప్పండి, మేము మీకు సాయం చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం అని అంటాడు. అప్పుడు ఉదిత్ సింగ్ అంటాడు, అది మీ పేరు మీద మరియు మీ వైఫ్ పేరు మీద 2 రూమ్లు రిజిస్టర్ చేసి ఉన్నాయి, మీరు కావాలంటే వాటిలో ఒక రూమ్ ఇవ్వండి అని అంటాడు. విధి తన్మయ్ ఏదైనా చెప్పే లోపే డాక్టర్ అంటుంది, ఏంటి మిస్టర్ సింగ్, దీనిలో అడగడానికి ఏముంది, మీరు వాటిలో ఒక రూమ్ తీసుకోండి, ఎందుకంటే వీళ్ళిద్దరూ హస్బెండ్ అండ్ వైఫ్, మొత్తం ప్రపంచం భార్యాభర్తలను కలపడానికి ప్రయత్నిస్తుంది, మీరు ఏమో వారిని వేరు వేరు రూంలో ఉంచి దానికి ఉల్టా చేస్తున్నారు. నాకు తెలుసు వాళ్ళు వాళ్ల పెళ్లిని సీక్రెట్గా ఉంచారు, కానీ మనం ఇలా చేయొచ్చు కదా, మనం ఎవరికి తెలియకుండా వాళ్ళకి ఒక రూమ్ ఇద్దాం, ఇంకొక రూమ్ మీరు తీసుకోండి, దీనిలో వాళ్ల పర్మిషన్ తీసుకునే అవసరం ఏముంది, ఎందుకంటే ఎవరైనా భార్యాభర్తలు కలిసే ఉండాలి అనే కదా అనుకునేది అని అంటుంది. మిస్టర్ సింగ్ అంటాడు, అరే వాహ్, మీరు చాలా కరెక్ట్గా మాట్లాడారు, సరే నేను ఒక రూమ్ తీసుకొని ఇంకొక రూమ్ మిస్టర్ సింఘానియా పేరు మీద రిజిస్టర్ చేస్తాను అని అంటాడు. విధి తన్మయ్ వాళ్ల మాటలు విని ఏం చెప్పలేక చూస్తూ ఉంటారు. విధి అంటుంది, సరే మీకు ఇది కరెక్ట్ అయితే అలా చేయండి అని అంటుంది. తరువాత ఇద్దరూ కలిసి మిస్టర్ సింగ్తో పార్టీ హాల్లోకి వెళతారు. కొద్దిసేపట్లోనే సెమినార్ స్టార్ట్ అవుతుంది. తరువాత అందరి స్పీచ్ కూడా అయిపోతుంది. తరువాత అక్కడికి ఒక మేజిషన్ వస్తాడు. గటార్ తీసుకుని పాటలు పాడటం స్టార్ట్ చేస్తాడు. తరువాత అక్కడ ఉన్న కపుల్స్ డాన్స్ చేయడం స్టార్ట్ చేస్తారు. అప్పుడే విధి తన్మయ్ దగ్గరకి మిస్టర్ సింగ్ వచ్చి, అరే మిస్టర్ అండ్ మిస్సెస్ సింఘానియా, మీరు ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నారు, మీరు కూడా వెళ్ళి డాన్స్ చేయండి అని అంటాడు. విధి అక్కడికి తన హాస్పిటల్ పర్మిషన్ గురించి కూడా వచ్చింది కాబట్టి తను ఆయన్ని కాదనలేకపోతుంది. తను తన్మయ్తో పాటు స్టేజ్ మీదకి వెళుతుంది. తన్మయ్ విధితో డాన్స్ చేస్తున్నాడనే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతాడు. తన్మయ్ ఒక చేతితో విధి చేయి పట్టుకుని ఇంకొక చేయి తన నడుము మీద పెట్టి డాన్స్ చేస్తూ.
తన్మయ్ డ్యాన్స్ చేస్తూ విధినే చూస్తూ ఉంటాడు. తన్మయ్ తన ప్రపంచంలోనే మునిగిపోయి ఉంటాడు. వాళ్ల డ్యాన్స్ అయిపోయిన వెంటనే అందరూ చప్పట్లు కొడతారు. ఆ సౌండ్కి తన్మయ్ తన సెన్స్లోకి వస్తాడు. అప్పుడు తను విధిని తీసుకొని కిందకి వస్తాడు. కిందకి రాగానే విధి అంటుంది, తన్మయ్ నీకు పిచ్చి పట్టిందా? ఏం చేస్తున్నావు నువ్వు? ఏ ప్రపంచంలో మునిగిపోయావు? నేను నిన్ను ఎన్నిసార్లు పిలిచాను కానీ నువ్వు ఏం మాట్లాడట్లేదు అని అంటుంది. విధి మాటలు విని తన్మయ్ అంటాడు, అరే నేను కొంచెం ఎక్కువగానే డ్రింక్ చేసినట్లు ఉన్నాను, నా తల తిరుగుతుంది, నేను రూంలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని అంటాడు. విధి కూడా పదా నేను కూడా వస్తాను, నాకు కూడా ఇక్కడ బోరింగ్గా ఉంది అని ఇద్దరు హోటల్ రూంలోకి వెళతారు. విధి రూంలోకి వెళ్లి చూడగానే తనకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆ రూమ్ ఒక కపుల్స్ రూమ్లా డెకరేట్ చేసి ఉంటుంది. విధి అంటుంది, what the hell, ఈ మిస్టర్ సింగ్ నిజంగానే పిచ్చి వాడిలా ఉన్నాడు. నేను ఇక్కడికి సెమినార్ అటెండ్ అవ్వడానికి వచ్చాను, హనీమూన్ చేసుకోవడానికి కాదు. ఈ రూమ్ ని ఏంటి ఈయన ఇలా చేశాడు? తరువాత తన్మయ్ వైపు చూసి అంటుంది, 5 నిమిషాల్లో నాకు ఇవన్నీ ఇక్కడ కనిపించకూడదు, లేదంటే నువ్వే ఆలోచించుకో నేను నిన్ను ఏం చేస్తానో, ఎందుకంటే నీ వల్లే నేను ఇక్కడ ఇరుక్కున్నాను. తన్మయ్ విధి ఇరిటేషన్ అయిన ముఖం చూసి పెద్దగా నవ్వడం స్టార్ట్ చేస్తాడు. తన్మయ్ విధితో అంటాడు, అరెయార్ విధి, మిస్టర్ సింగ్ మన కోసం ఎంత కష్టపడి ఇవన్నీ చేశారు, నువ్వు ఏమో ఆయన్నే కోపగించుకుంటున్నావు అని అంటాడు. విధి కోపంగా షటప్, ఇప్పుడు నీ పళ్ళు చూపించడం ఆపి నోరు మూసుకుని ఇదంతా శుభ్రం చేయి అని అంటుంది. తన్మయ్ అంటాడు, అరే విధి, నువ్వు నన్ను ఇక్కడికి పని చేయడానికి తీసుకువచ్చావా? నేను ఉదయం నుంచి ఎంత పని చేసి అలసిపోయాను, నీకు ఈ పసి పిల్లాడి మీద అసలు జాలే లేదు అని అంటాడు. విధి అక్కడే బెడ్ మీద ఉన్న పిల్లో తీసుకొని తన్మయ్ని కొడుతుంది. తన్మయ్ సరే సరే చేస్తానులే, కొట్టకు బేబీ అని అంటాడు. విధి అంటుంది, ఏంటి ఏమన్నావు నువ్వు అని అంటుంది. తన్మయ్ ఏముంది, నేనేమన్నాను నీకు కొంచెం ఎక్కువగానే వినిపిస్తుంది అని. తన్మయ్ ఆ రూమ్ అంతా క్లీన్ చేస్తాడు. తరువాత తన్మయ్ విధితో అంటాడు, నేను అలసిపోయాను, నేను పనుకుంటాను, నువ్వు ఎక్కడ పనుకుంటావో చూసుకో, ఎందుకంటే ఇక్కడ ఒక్కటే బెడ్ ఉంది, ఇంకా ఎక్స్ట్రా బ్లాంకెట్ పిల్లో కూడా లేదు అని అంటాడు. విధి బెడ్ దగ్గర ఒక సైడ్ వచ్చి కూర్చుంటుంది. విధి అంటుంది, నేను కూడా ఇక్కడే పనుకుంటాను. తన్మయ్ అంటాడు, ఏమన్నావు నువ్వు? విధి అంటుంది, ఏదైతే నువ్వు విన్నావో తన్మయ్.
అంటాడు. విధి, నువ్వు నిజంగానే నాతో బెడ్ షేర్ చేసుకోవడంలో నీకు ఏం ప్రాబ్లం లేదా అని అంటాడు. విధి అక్కడే ఉన్న పిల్లోస్ తీసుకొని మధ్యలో పెట్టి తన్మయ్తో అంటుంది, ఖబర్దార్, నువ్వు ఇటు వైపు రావడానికి ప్రయత్నించావో అని అంటుంది. తన్మయ్ అంటాడు, నా గురించి నువ్వు ఏం అనుకుంటున్నావు? నాలాంటి మంచివాడు ప్రపంచంలో ఎక్కడైనా ఉండడు, పెద్ద వచ్చింది నాకు నేర్పించడానికి అని అంటాడు. విధి తన్మయ్తో అంటుంది, ఇప్పుడు నువ్వు నీ మాడిపోయిన ముఖం మార్చుకుని నోరు మూసుకుని పనుకో, అలాగే నన్ను కూడా పనుకో నివ్వు అని అంటుంది. విధి తన్మయ్ కి లైట్ ఆఫ్ చేయమని చెప్తుంది. తన్మయ్ లైట్ ఆఫ్ చేసి విధి వైపు తిరిగే ప్రేమగా తనని చూస్తూ ఉంటాడు. విధి ఇప్పుడు తన కళ్ళు మూసుకుని ఉంటుంది. తన్మయ్ కళ్లలో ఇప్పుడు విధి కోసం ప్రేమే కనిపిస్తుంది. ఎవరైనా చూసినా చెప్పగలరు అతను విధిని ఎంతగా ప్రేమిస్తున్నాడో. తన్మయ్ తన మనసులో అంటాడు, నేను ఎప్పుడూ అనుకోలేదు నువ్వు ఒకరోజు నాకు ఇంత దగ్గరగా ఉంటావని. అబద్ధమే అయినా కూడా ఈరోజుకి నువ్వు నా భార్యవి. ఈరోజుకి ఇది ఆలోచించే నాకు చాలా మనశ్శాంతిగా ఉంది. ఇంకా నేను చనిపోయినా కూడా నాకు బాధ లేదు, పైగా నాకు ఇంకా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నా చివరి రాత్రి నీతో ఉన్నానని అందరికీ అనిపిస్తుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని, కానీ నీకే కనిపించడం లేదు. నీకు నా కళ్లలో నీ మీద ప్రేమ అయితే కనిపిస్తుంది, కానీ నువ్వు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేవు. నువ్వు నిజంగా ఇప్పుడు కూడా రుద్రనే ప్రేమిస్తున్నావా? నువ్వు ఏదొక రోజు నా దగ్గరకి వచ్చి నువ్వు రుద్రనే ప్రేమిస్తున్నానని చెప్తే నాకే తెలీదు నేను ఏం చేస్తానో. అది ఆలోచించే నాకు చాలా భయం వేస్తుంది. నువ్వు రుద్రకి సొంతం అవుటావేమో అని ఇవన్నీ ఆలోచిస్తూ తన్మయ్ కూడా ఎప్పుడు పనుకుంటాడో తనకే తెలీదు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. నా ప్రేమ నువ్వే, నా ద్వేషము నువ్వే.